హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మరి ఈ యాక్టర్ అవడం అన్నది అసలు పూర్తిగా ఒక ప్రొడ్యూసర్ యాక్టర్ అవడం అన్నది చాలా విచిత్రమైన పరిణామం నాకు తెలిసి ఏ లాంగ్వేజ్ లోని అది జరగలే యాక్టర్స్ ప్రొడ్యూసర్లో అయిన వాళ్ళు ఉన్నారు బట్ ప్రొడ్యూసర్లు యాక్టర్లు అయిన వాళ్ళు నాకు నాకు తెలియదు అది ఎలా జరిగింది అన్నది ఇప్పటికీ నాకు ఇప్పటికీ మిలియన్ డాలర్ క్వశ్చన్ అది అంటే నైన్టీన్ నైన్టీలో మేము తీసిన సినిమా ఇంద్రజిత్తు అది తమ్ముడితో తీశాం పెద్ద పెద్ద బడ్జెట్ ఫిల్మ్ అది అది ఆల్మోస్ట్ నైన్టీన్ నైన్టీలో ఒక కొత్త హీరో మీద యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు నాన్నగారు ఫిఫ్టీ ల్యాక్స్ నైన్టీన్ నైన్టీలో ఐఎమ్ టాకింగ్ అబౌట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఆల్మోస్ట్ ముప్పై సంవత్సరాల ముందు యాభై లక్షల రూపాయలు బడ్జెట్ అది ఇప్పటికీ ఈ కింద లెక్కేసుకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోస్ లెక్కేసుకోవచ్చు అంత బడ్జెట్ అనమాట సో అది నిజంగా సాహసమే నాన్నగారు మొదటి నుంచి అది అలవాటు అనుకోండి నాన్నగారికి బాగా డేరింగ్ స్టెప్స్ ఉంటాయి కృష్ణ గారు బాగా క్లోజ్గా ఉండేవారు నాన్నగారితో పాటు నాన్నగారు కూడా చాలా వాళ్ళ కన్సన్ లో పద్మాలయ్య కన్సన్లో సినిమా గిరిబాబు గారు కృష్ణ గారు అయితే ఎవరెవరు ఆర్టిస్టులు అని అడుగుతారు మాములుగా సినిమా చేస్తుంటే జనరల్ గా ఉంటారు ప్రభాకర్ రెడ్డి గారు గుమ్మడి గారు నాన్నగారు మొత్తం యాజ్ గా ఉంటారు అనమాట ఒకవేళ ఎప్పుడున్న క్యారెక్టర్ లేకుండా ఏదైనా గిరిబాబిడ ఇరవై రాలేదు అని అడుగుతారు అటా నా చెప్పేవారు నాన్నగారు ఇలాంటి దానిలో అంటే ఇంకా మరి ఏ క్యారెక్టర్ లేకుండా ఏ చూసి టూ త్రీ డేస్ క్యారెక్టర్ సరే ఆయన ఉండాలి అని చెప్పి అలా అంత మంచి స్నేహం వాళ్ళది అట్లా అనమాట అలా జరుగుతుండే ఈ రోజుల్లో ఆ కృష్ణ గారితో సింహగర్జన సినిమా భారీ బడ్జెట్ సినిమా ఆ రోజుల్లో ముప్పై లక్షలు నైన్టీన్ సెవెంటీ నైన్లో థర్టీ ల్యాక్స్ అనమాట నైన్టీలో తమ్ముడు తోటి చేసిన సినిమా బాగా సినిమా బాగా ఆడింది కరోడ్ కూడా మంచి పేరు వచ్చింది కాకపోతే మనకి తీసుకురావాల్సిన రెవెన్యూ రెవెన్యూ రాలేదు అప్పటి డిస్ట్రిబ్యూటర్స్ కూడా కొద్దిగా చేరేయాల్సిన డబ్బు మనకి చేర్చలేదు సరే కొంచెం ఆ విధంగా మనం బాగా దెబ్బ తినాల్సి వచ్చింది కమర్షియల్గా కమర్షియల్ నాన్నగారు కూడా ఏంటంటే ఈ రెవెన్యూ కలెక్ట్ చేసే విషయంలో బాగా వీక్ అంత గట్టిగా అడిగి ఫోర్స్ చేసి తీసుకునే టైప్ కాదు నాన్నగారు అట్లా కాదు అసలు ఇది సాఫ్ట్ క్యారెక్టర్ అనమాట సరే ఇక అప్పటికి నా వయసు కూడా చాలా చిన్నది సో ఏదైతే సినిమానైతే బయట నెట్టగలిగాం కానీ నష్టాన్ని పూడ్చుకోలేకపోయాం ఆ ఎఫెక్ట్ ఎఫెక్టు బాగా దెబ్బతీసింది సో ఏంటంటే మాకున్న ప్రాపర్టీస్ అన్నీ అమ్మి నాన్నగారు చాలా హానెస్ట్గా ఆ సినిమా రిలీజ్ అప్పుడు నాన్నగారు చాలా ఇబ్బంది పడ్డారు అంటే ఆల్మోస్ట్ థర్టీ త్రీ ల్యాక్స్ డెఫ్షీట్లో ఉండేది కానీ కొంతమంది కొన్ని డిపార్ట్మెంట్స్ అంటే ఫైటర్స్ యూనియన్ కావచ్చు కెమెరా డిపార్ట్మెంట్ కావచ్చు ప్రసాద్ ల్యాబ్ మన జమినీ కిరణ్ గారు వాళ్ళందరూ కూడాను నాన్నగారి మీద ఉన్న గుడ్ విల్ తోటి ఇలాంటి సినిమా రిలీజ్ అంటే ఈరోజు ఏం చేస్తాం డబ్బు రాకపోతే సినిమా ఆపకూడదు రిలీజ్ చేయాలి ఇష్యూ అలా రిలీజ్ చేస్తాడులే ఎవరి కోసం రిలీజ్ చేస్తాడులే అని సగాన్ని సగం తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు డబ్బు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు సరే ఏదైనా కానీ అది మా బ్యాడ్ లక్ అంటే గుడ్ విల్ కూడా ఒకసారి మైనస్ అవుతుంది అంతే అలా అనుకోవాలి మా టోటల్గా ఏంటంటే మా బ్యాడ్ లక్ అనుకోవాలి సో ఆ విధంగా ఏంటంటే సినిమా రెవెన్యూ బాగానే అంటే కొన్న వాళ్ళకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినాయి కానీ పది పది రూపాయలు వాళ్ళకి మిగిలింది కానీ మా వరకు అయితే బాగా నష్టపోయాము అది నాన్నగారు ఏంటంటే అది ప్రెషరైజేషన్గా తీసుకొని సినిమా రిలీజ్ చేయడం జరిగింది ఆ ముప్పై మూడు లక్షల రూపాయలు డెఫిట్ అనేది మామూలు డెఫిసిట్ కాదు అప్పట్లో సో మాకున్న మెడ్రాస్లో నాన్నగారు ఏదైతే సంపాదించారో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవి మొత్తం అమ్మేసి హానెస్ట్గా ఆల్ డిపార్ట్మెంట్స్కి ఎవరికి కూడా రూపాయి బ్యాలెన్స్ పెట్టకుండా విత్ ఇంట్రెస్ట్ పే చేశారు ఇది చెప్తాను చెప్తాను కూడా అంటే జనరల్ గా ఎవరు ఎవరు మాది ఐపీ పెట్టేస్తారు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవరు ఎవరిని పట్టించుకోరు దానికి వేరే కథలు ఉంటాయి కానీ నాన్నగారు అయితే ఆ విషయంలో ఒకటే చెప్పారు ఒక్కడు కూడా మన ఇంటికి రాకూడదు ఒక రూపాయి నాకు బ్యాలెన్స్ ఉంది సార్ అని మా గేట్ దగ్గర వచ్చి అడగకూడదు గుర్తుపెట్టుకో ఘట్సాల్ ఇప్పుడు వచ్చినప్పుడు మనం సంపాదించింది ఏం లేదు ఊరి నుంచి వచ్చినప్పుడు అలాగే వెళ్ళిపోదాం కావాలండి ఊరికి కానీ ఎవరికి కూడా నా రూపాయి బ్యాలెన్స్ ఉంది చెప్పి ఎవరు నన్ను అడగకూడదు నువ్వేం చేస్తావు నాకు తెలియదు సో ఆ విధంగా ఉన్నది మొత్తం క్లియర్ చేసేసి ఆ టైంలో అడిగిన చెప్పాల్సి వచ్చింది ఆ టైంలో బాగా మేము కమర్షియల్ గా బాగా వీక్ అయిపోయాం బాగా అంటే ఒక విధంగా చెప్పాలంటే రెండు సినిమాలు అంటే తమ్ముడు సినిమా కన్నడ సినిమా రెండు సినిమాలు చేస్తూ ప్రొడ్యూసర్గా ఒకే రోజు రెండు సినిమాలు ఒకటి బెంగళూరులో ఒకటి హైదరాబాద్ లో ఐ మీన్ చెన్నైలో రెండు సినిమాలు హ్యాండిల్ చేసేవాడిని అంటే మార్నింగ్ బయట బెంగళూరు వెళ్ళి అక్కడ పనులు చూసుకుంటూ కోర్స్ మన ఆవుతి ప్రసాద్ హరిప్రసాద్ గారు వాళ్ళ దగ్గర అక్కడ ఉండేవారు కానీ కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూలో అంటే మావయ్య గారు కదా సహకారం కొంచెం నేను కూడా వెళ్ళేసి కొద్దిగా కూర్చొని అని చేసుకుంటూ మళ్ళీ నైట్ ఫ్లైట్ గారికి వచ్చేసి ఇక్కడ తమ్ముడు సినిమాలు ఆ సినిమా సంబంధించిన పనులు తలకోనలో కూడా షెడ్యూల్ ఉండేది అట్లా ఆ పని కూడా చేసుకుంటూ ఒక్కొక్కటి ఒకటి ఫినిష్ చేసుకుంటూ సినిమా ఆల్మోస్ట్ ఇంద్రజిత్ సినిమా వచ్చేసరికి బాగా డెఫినెట్గా పడిపోయాం రిలీజ్ అంటే కంప్లీట్ చేయడం కూడా బాగా ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోయింది నాకు వచ్చిన ప్రా పెద్ద హిట్ అని చెప్పాను కదా ఆ ప్రాఫిట్స్ కూడా దీనిలో చేసేసి సో అట్లా ఆ విధంగా ఏంటంటే సినిమా మొత్తం రిలీజ్ చేయగలిగాము సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రాపర్టీ సమ్మెస్ మొత్తం క్లియర్ చేయడం కూడా జరిగింది అట్లా బాగా కమర్షియల్గా వీక్ అయినప్పుడు వేరే అవకాశం అందుబాటు ఏది లేకపోయింది అంటే ఇప్పుడు నేను చదువుకోలేదు ప్రీఫ్లెజ్డ్గా ఉద్యోగం చేద్దామంటే ఏం చేయాలి మనకు తెలిసిన విద్య సినిమా ఒకటే ఏం చేయాలి సినిమాలో ప్రొడ్యూస్ చేయాలి ప్రొడ్యూస్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ కావాలి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డబ్బు లేదు అనుభవం ఉంది కానీ డబ్బు లేదు లేదు ఆ టైంలో నాన్నగారు నాన్నగారి ద్వారా వచ్చిన ఒక మంచి కోణమే అనుకుంటున్నాది ఎవరిని కూడా మేము వెళ్ళి చేయి చాచి అడిగింది లేదు ఎప్పుడు ఎప్పుడు లేదు కానీ మీకు అంత గుడ్ విల్ గిరిబాబు గారికి ఇండస్ట్రీలో బ్రహ్మాండ గుడ్ విల్ సూపర్ హిట్ తీశారు ప్రతి బ్యానరు ఫ్లాప్స్ తీసాయి ప్రతి బ్యానరు డబ్బులకు ఇబ్బందులు పడ్డాయి ఇండస్ట్రీలో ఫ్లాప్ తీయన్ బ్యానర్ ఏముంది కదా బట్ మీకున్న గుడ్ విల్ తో ఈ పెద్ద హీరోలు ఆ రోజున కృష్ణ గారు కానీ సోహన్ బాబు గారు కానీ ఈరోజు ఆ రోజు నా హీరోలు కృష్ణరాజు గారు కానీ వాళ్ళని ఎవరితో సినిమా చేద్దాము మళ్ళీ కోలుకోవడానికి ప్రయత్నం జరగలేదండి ఆ తత్వం లేదు నాన్నగారికి అసలు పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళి ఎవరు చేయరు గారు అదే అడుగుతున్నాను అసలు అడిగేవారు అడగలేదు ఎవరిని అడగలేదు మరి ఎలా కోలుకుందాం అనుకున్నారు అంతే ఇక అంటే ఫుడ్ లేకుండా అయితే ఏం లేదు సంపాదించి నాన్నగారు సంపాదించి ఇరవై సంవత్సరాలు కష్టపడి సంపాదించింది పోయింది సరే నెక్స్ట్ మేము మేమేం చేయాలనేది మాకు అర్థం కాని పరిస్థితి పిల్లలుగా మీకు అర్థం కాని పరిస్థితి అంటే నాన్నగారు ఏంటంటే టోటల్ టోటల్గా చెప్తుండారు అన్నమాట ఇది ఏదైనా చిన్నది ఏదైనా ప్లాన్ చేద్దాం చిన్న సినిమా ఏదైనా ప్లాన్ చేద్దాం కొంచెం ఆగండి కొంచెం తట్టుకొని మనం మళ్ళీ మళ్ళీ ప్రొడ్యూస్ చేద్దాం ఇలా హోప్ ఉంటుంది కదా ఎవరికైనా సరే